Hello friends, welcome back to our channel. Bangladesh ప్రధాన పదవి నుంచి షేక్ హసీనా రాజీనామా చేసిన తర్వాత నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వ సారథి బాధ్యతలు చేపట్టడం తెలిసిందే. బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చాక చైనా, పాకిస్తాన్లకు దగ్గరవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటీవల యాభై మూడేళ్లలో తొలిసారిగా పాక్ నుంచి నేరుగా బంగ్లాకు కార్గో షిప్లు చేరుకున్నాయి. తాజాగా బంగ్లాదేశ్ తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనస్ చైనా పర్యటనలో చేసిన వ్యాఖ్యలు కూడా అందుకు బలాన్ని చేకూర్చుతున్నాయి. బంగ్లాదేశ్ చైనా సంబంధాలు కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉందని యూనస్ ఆశాభావం వ్యక్తం చేశారు. చైనా తమకు మంచి మిత్రుడని, ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. నాలుగు రోజుల పర్యటనలో భాగంగా చైనా వెళ్లిన యూనస్ అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి చైనా పెట్టుబడులను పెంచాలని ఆయన కోరారు. తీస్తా నది నిర్వహణ పునరుద్ధరణ ప్రాజెక్టులో చైనా కంపెనీలు పాల్గొనడానికి బంగ్లాదేశ్ సిద్ధంగా ఉందని తెలిపారు. అలాగే చైనా ఇస్తున్న రుణాలపై వడ్డీ తగ్గించాలని, నిధులు అందుతున్న ప్రాజెక్టులకు కమిట్మెంట్ ఫీజును మాఫీ చేయాలని విజ్ఞప్తి చేశారు. పలు అభివృద్ధి ప్రాజెక్టులకు మద్దతు ఇవ్వాలని కూడా కోరారు. గత కొన్నేళ్లుగా ఇరు దేశాల మధ్య సంబంధాలు బలంగా ఉన్నాయని, వాణిజ్యం మరింత అభివృద్ధి చెందుతోందని యూనస్ పేర్కొన్నారు. చైనా సహకారంతో బంగ్లాదేశ్ ఎంతో ప్రయోజనం పొందుతోందని ఆయన అన్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాపై అక్కడి సిఐడి కేసు నమోదు చేసింది. ముఖ్యంగా ఆ దేశ పోలీసులు ముందుగా మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపిస్తూ కేసులు పెట్టింది. ఒక్క షేక్ హసీనా పైనే కాకుండా మరో డెబ్బై రెండు మందిపై కూడా కేసులు నమోదు చేసింది. అయితే ఈ కుట్ర విషయంలోనే షేక్ హసీనాపై ఢాకా కోర్టులో మరో కేసు నమోదు కాగా విచారణ జరిపిన న్యాయస్థానం సిఐడి దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో సిఐడి కేసు నమోదు చేసింది. రిజర్వేషన్ల కోటా విషయంలో గొడవలు చెలరేగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో నిరసనకారులు ప్రధాని ప్యాలెస్ను చుట్టుముట్టారు. దీంతో పదిహేనేళ్ల పాలనకు ముగింపు పలికిన షేక్ హసీనా ఆగస్టు ఐదవ తేదీన దేశం విడిచి పారిపోయారు. ముఖ్యంగా భారతదేశానికి వచ్చి ఇక్కడి ఆశ్రయాన్ని పొందుతున్నారు. షేక్ హసీనా పదవి వీడిన తర్వాత నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా పదవి బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం ఆయన దేశాన్ని పాలిస్తున్నారు. కానీ షేక్ హసీనా తిరిగి అక్కడకు రప్పించేందుకు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నారు. కానీ అవేవీ ఫలించడం లేదు. అయితే ఇటీవల షేక్ హసీనాకు అత్యంత సన్నిహితుడు అమెరికా అవామీ లీగ్ ఉపాధ్యక్షుడు డాక్టర్ రబ్బీ ఆలం షాకింగ్ కామెంట్లు చేశారు. ముఖ్యంగా షేక్ హసీనాకు తిరిగి బంగ్లాదేశ్కు ప్రధానిగా ప్రధానమంత్రిగా వస్తున్నారని వివరించారు. అక్కడి యువతరం తప్పు చేసిందని, అది వారు కావాలని చేసింది కాదంటూ వెల్లడించారు. మూడు నాలుగు రోజుల క్రితమే బంగ్లాదేశ్ ప్రభుత్వం కూలిపోబోతోందని, తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చెలరేగే అవకాశం ఉన్నట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ యూనిస్ మాత్రం ఇవన్నీ అవాస్తవాలే అని తేల్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.